Make it happen అంటే మనం అనుకున్న ప్రతి లక్ష్యం, టార్గెట్ లేదా జీవితంలో ఏది కోరుకుంటే అది అవుద్దా లేదా, అవ్వకపోతే ఏం చేయాలి, ఇట్లాంటి ఆలోచనలు అవసరం లేదు. Don't think, don't waver, but just decide. అంటే మన జీవితం దానిలో అనుకున్న ఫలితాలు గట్టిగా నమ్మితే అవి మన చేతిలోనే ఉంటాయి. చాలా మంది చిన్న చిన్న అంశాల్లో మనం ఇది సాధిస్తామా లేదా, లేకపోతే మనం అనుకున్న టార్గెట్ రీచ్ అవుతాం లేదా, ఇవన్నీ ఆలోచించి ఎక్కువ కంగారు పడిపోతుంటారు. కాకపోతే మనం ఏదనుకుంటే అది చేసే శక్తి మన చేతిలో ఉంటుంది. మనం ఒకసారి మనం ఇది అవ్వాలి లేదా ఇది చెయ్యాలని డిసైడ్ అయిన తర్వాత వెనక్కి తిరిగి చూసుకోకూడదు. We should make the things happen. అంతేగాని దాన్ని వదిలేసి క్విట్ చేసి బయటకు వచ్చేయకూడదు, లేదా అవుతుందా లేదా అని అనుమానం పడకూడదు. దీనిలో ఎలా అంటే అనుకున్నవన్నీ ఎలా సాధించగలం అని చాలామంది డౌట్ వస్తుంటుంది. ఉదాహరణకు కొంతమంది కలెక్టర్ అవుదాం అనుకుంటారు, కొంతమంది పోలీస్ అవుదాం అనుకుంటారు, ఇంకొంతమంది సైంటిస్ట్ అవుదాం అనుకుంటారు. సో అనుకునేనే అవుతారా, అలా ఎలా అవుతారు అని మనం ఒకటి అనుకున్న తర్వాత అది ఎంత దృఢంగా అనుకుంటే అంత బాగా దానికోసం కష్టపడతాం. మనసా వాచా కర్మణ దానికోసమే ప్రయత్నిస్తూ ఉంటాం. ఒకసారి ఒక మనిషి ఒక విషయం మీద దృష్టి పెట్టి ప్రయత్నిస్తూ ఉంటే దేవుడికి ఎంత శక్తి ఉందో మనిషికి అంతే శక్తి ఉంటుంది. అది చాలామంది గ్రహించని నిజం. ఒక మనిషి తనకున్న సమయం మొత్తం అనుకునే లక్ష్యం వైపు పోరాడుతూ ఉంటే ఒకసారి కాకపోతే ఒకసారి మనం అనుకున్న దాన్ని చేరుకోగలం. కానీ లక్ష్యం అంటే కెరీర్ మాత్రమే కాదు, జీవితంలో ఏదనుకుంటే అది నిరంతరం ప్రయత్నిస్తూనే ఉండాలి, ఆగకుండా ప్రయత్నిస్తూనే ఉండాలి, నిద్రపోకుండా ప్రయత్నిస్తూనే ఉండాలి. నిద్రపోకుండా అంటే లిటరల్గా నిద్రపోకూడదని కాదు, అంటే ఏం చేసినా మన కళ్ళ ముందు మన లక్ష్యం కనపడాలి. అప్పుడు ఖచ్చితంగా ఏదో ఒక టైంలో మన క కోరుకునేవన్నీ మనం ఎత్తుకుంటూ వస్తాయి.
ఇది నమ్మితే ప్రతి మనిషి విజయవంతుడు అవుతాడు. విజయం అనేది ప్రపంచానికి కనిపించేదో లేదా ప్రపంచానికి ప్రస్ఫుటమయ్యేదో కాదు. మన విజయం మన మనసుకు తెలుసుద్ది. ఎప్పుడైతే మన ప్రయత్నం వంద శాతం మన మనసులో పెట్టుకున్నామో ఖచ్చితంగా విజయం వస్తుంది. ప్రతి ఒక్కరూ నిద్రపోయేటప్పుడు, ఆ రోజు గడిచేటప్పుడు, ఈరోజు నాకన్నా ఈ దేశంలో ఎవ్వరు ఎక్కువ కష్టపడలేరు, ఇంతకంటే ఇంకొంచెం కూడా కష్టపడే శక్తి లేదు అన్నప్పుడు నిజంగా అలసిపోయి మన కళ్ళు ఇంకా నిద్ర ఆపలేనప్పుడు నిద్రపోవాలి. కానీ ఆ పోరాటం చేస్తూనే ఉండాలి. అంత శక్తి, అంత కృషి మనసులో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు గెలుస్తారు. కానీ యువతలో చాలామందిలో ఉదాసీనత, నిర్లిప్తత, ఓటమంటే భయం, దానికి మించి పోరాడే తత్వం లేకపోవటం, అనుకున్న సాధించేదాకా దాని వెనకాల పడే తత్వం లేకపోవటం, ఇవన్నీ గమనిస్తున్నాం. అందుకనే చాలామంది ఓడిపోతారు. లేకపోతే గెలుపు అనేది పెద్ద కష్టమేం కాదు. గెలుపు అంటే మనం అంటే ఇప్పుడు ప్రకారం పెద్ద కెరీర్లో సెటిల్ అవుతానో, లేకపోతే లైఫ్లో ఒకటి అచీవ్ చేస్తాను, ఇవన్నీ చాలా చిన్న చిన్న గెలుపులు. చాలామంది వీటినే చాలా పెద్దగా అర్థం చేసుకుని ఇవే కష్టం అనుకుంటారు. నా దృష్టిలో లైఫ్లో సెటిల్మెంట్ కానీ ప్రపంచంలో వచ్చే గెలుపులు కానీ చాలా చిన్న విషయాలు. అంతకంటే పెద్ద పెద్ద కష్టాలతో పోరాడే మనుషులు చాలామంది ఉన్నారు. సో వీటన్నిటిని పక్కన పెడితే ఇవి చాలా చిన్న విషయం. ఉదాహరణకి నా లైఫ్లో సివిల్ సర్వీసెస్లో ఫస్ట్ టైం ఎగ్జామ్ రాసినప్పుడు నాకు ఎగ్జామ్ కంటే కూడా నాకు పెట్టిన మెడికల్ టెస్ట్ కష్టం అనిపించింది. అంటే ఎగ్జామ్ రాయటం చాలా తేలిక అక్కడ పెట్టే మెడికల్ టెస్ట్ కంటే, అంటే నాకు పెట్టిన మెడికల్ టెస్ట్ కంటే అని. సో మనం ఒక రెండు కష్ట రెండు సవాళ్ళు, రెండు సమస్యలు తీసుకున్నప్పుడు ముందు ఒక పెద్ద సమస్య అనిపిస్తే అంతకంటే పెద్ద సవాలు ఎదురైనప్పుడు ముందు నేను చిన్నవి అనిపిస్తాయి. అంటే మనిషికి జీవితంలో ఎదురయ్యే సవాళ్ళ ముందు చిన్న చిన్న పరీక్షలు, ఉద్యోగాలు ఇవి సాధించటం, ఈ విజయం అనేది చాలా చిన్నది. దీన్నే మనం మొదటి మెక్కు ఎక్క ఎక్కలేకపోతే జీవితంలో ఇంకా చాలా సాధించాలి, చాలా సవాళ్ళని ఎదుర్కోవాలి, ఇవన్నీ ఎలా చేయగలం? అండ్ ప్రతి ఒక్క వ్యక్తి మానవుడు మనందరికీ తెలుసు, హ్యూమన్స్ are no mortals, అంటే మనిషి శాశ్వతంగా జీవించడు. ఉన్న జీవితంలో మనకున్న లక్ష్యాలు, మనం చేయాలనుకున్న పనులు, మన జీవితంలో ఎదురైన కష్టాలు, సుఖాలు, వీటన్నిటిని బేరీజు వేసుకుని బ్యాలెన్స్గా పోరాడుతూ ముందుకెళ్తే లైఫ్లో అనుకున్న లక్ష్యాలు చేరుకోగలం. లేకపోతే నిరాశతో ఏదో కోల్పోయినట్టు, ఎప్పుడు ఏదో జరిగిపోయినట్టు మన జీవితంలోనే విక్టిమ్లా ఉండిపోయి మనకే బాధలన్నీ వచ్చేసినట్టు మొహాలు పెడితే జీవితంలో ఏది సాధించలేకుండా కేవలం ఒక మధ్యస్థంగా మిగిలిపోతాం. ఇది గుర్తుంచుకుని ప్రతి వ్యక్తి ప్రతి క్షణం పోరాడుతూ ఉండాలి. ప్రతి నిమిషం తను అనుకున్న లక్ష్యం వైపు ఆలోచిస్తూ ఉండాలి. ప్రతి నిమిషం ఆలోచించమంటే అదే ఆలోచిస్తూ కూర్చోమని కాదు. ఎందుకంటే ఆలోచిస్తూ కూర్చుంటే సమయం వేస్ట్ తప్పితే ఇంకోటి ఏముండదు. Don't contemplate but act. అంటే ఎప్పుడు ఆలోచిస్తూ ఏం చేయాలి ఏం చేయాలని జీవితాంతం వృధా చేసిన దానికన్నా కొంచెమన్నా మొదటి అడుగు వేయటం మంచిది. ఇది గుర్తుంచుకుని అందరూ ముందుకే వెళ్తుంటారని ఆశిస్తున్నాను.